హైదరాబాద్ విద్యుత్ సౌధలో Telangana state power employees union 2020 డైరీ ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ సమస్య తొందరగా పరిష్కరించాలని, పీఎఫ్ సమస్యను పరిష్కరించాలని మంత్రిని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఏ నజీర్, సెంట్రల్ కమిటీ అధ్యక్షుడు doctor Radhakrishna, central committee additional general secretary, ఉద్యోగులు, ఆర్టిజన్ కార్మికులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
31/8/2004 వరకు గత ప్రభుత్వం, గత మేనేజ్మెంట్ వారు మాకు జరిగినటువంటి జేఏసీ మీటింగుల్లో ఒప్పందంలో మాకందరికీ కూడా ఈపీఎఫ్ నుండి జీపీఎఫ్ పెన్షన్ సౌకర్యం కల్పిస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం అయినా తక్షణం స్పందించి ఆ యొక్క సమస్యని సాధ్యమైనంత త్వరలో పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా విద్యుత్ సంస్థలో ఐడి నెంబర్ కలిగి మిగిలిపోయినటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా ఆర్టిజన్గా కన్వర్షన్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఎవరైతే తెలంగాణ రాష్ట్ర విద్యుత్ సంస్థలో 23,000 మంది ఆర్టిజన్ కార్మికులుగా విలీనమయ్యారో వారందరికీ కూడా O&M కార్మికులుగా కన్వర్షన్ ఇవ్వాలని చెప్పి Telangana state power employees union 1530 తరపున విద్యుత్ సంస్థల మేనేజ్మెంట్ వారిని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ, కార్మిక, ఆర్టిజన్ల సమస్యలు ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని, ఆ యొక్క ఏదైతే పెన్షన్ సదుపాయం ఉందో ఆ 1/2/99 నుంచి 2004 వరకు జీవోలు ఉన్నాయి. అయినా కూడా అన్ని డిపార్ట్మెంట్లో అమలు చేశారు. కానీ మన దగ్గర ఓన్లీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లే అమలు చేయలేదు. అంటే ఇరిగేషన్ కానివ్వండి, మిగతాయి కానివ్వండి, ఎన్జిఓస్ కానివ్వండి, అందరికి కూడా 2004 వరకు పెన్షన్ సదుపాయం ఇచ్చారు. కానీ ఈ విద్యుత్ సంస్థలు మాత్రం ఇవ్వలేదు. అది దానికి జీవోలు ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ జీవోలు ఉన్నాయి. ఆ 1/2/99 నుంచి 31/8/2004 వరకు ఈ పెన్షన్ సదుపాయం ఇవ్వాలనేది మొదటిగా మన Telangana state power employees union 1535 కోరుతుంది. ఒకటి. రెండోది ఏంటంటే ఈ విద్యుత్ సంస్థలో ఆర్టిజన్గా 20,000 మంది వాళ్ళ యొక్క సర్వీసులు అందిస్తున్నారు. మరి ఎమర్జెన్సీ అయినా రాత్రింబగలైనా మరి ఎవరైనా చనిపోయారు విద్యుత్ సంస్థలో అంటే అది ఆర్టిజనే ఉంటాడు, ఆర్టిజనే చనిపోతున్నారు. అలాంటి ఆర్టిజన్లకి మరి కన్వర్షన్ ఇవ్వాలని మేము కోరుతున్నాం. మా Telangana state power employees union తరపు నుంచి మేము మన ముఖ్యమంత్రి వర్లకి చెప్పాము. అలాగే మరి మా మన విద్యుత్ శాఖ మంత్రి ఉన్న ఎవరు భట్టి విక్రమార్క గారికి కూడా చెప్పాము. అట్లాగే ఉన్నతాధికారులకు కూడా చెప్పాము, ఐఏఎస్ కూడా చెప్పాము. కానీ ఇంతవరకు ఇంప్లిమెంట్ కాలేదు. అది ఒకటి. మూడోది, ఇప్పుడు ఏదైతే మన టిఎస్ జెన్కోలో 4,500 మంది కాంట్రాక్ట్ కార్మికులుగా మిగిలిపోయారు. వాళ్ళకి ఆర్టిజన్ ఇవ్వాలి. వాళ్ళకి కట్ ఆఫ్ డేటు 4/12/2016లో పనిచేశారు. ఏఈ, ఏడి, డిఈ ఉన్నతాధికారులు అందరూ కూడా సంతకాలు చేశారు, వీళ్ళకి ఎలిజిబిలిటీ ఉందని. కానీ వాళ్ళకి ఈరోజు